Hello everyone, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ ట్విస్ట్ అదిరిపోయిందండి. ఎందుకు ఏంటి అనేది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి అదే వెళ్ళిపోదాం. దీపని రెస్టారెంట్కి కొత్త సీఈఓగా ప్రపోజ్ చేస్తాడు కార్తీక్. అప్పుడు దీప, బావా నాకు నచ్చలేదు అని చెప్పేసి బయటికి వస్తుంది. ఇక కార్తీక్ కూడా తన వెనకాలే వస్తాడు. అప్పుడు దీప, బావా నేను అసలు లోపల కూడా రాను అని చెప్పాను, కానీ నువ్వే నా పక్కన నిలబడు అని చెప్పావు అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, ఇప్పుడు నేను ఉండాల్సిన స్థానంలో నిలబడు, నేను ఇంటి దగ్గర కూడా నీకు ఏం చెప్పానో నీకు గుర్తులేదా? ఆయన ఈ కుటుంబం కోసం ఏదైనా చేయాల్సి వచ్చినప్పుడు నేనే కాకుండా నువ్వు కూడా బలంగా నిలబడు అని చెప్పాను కదా. మరి ఎలాంటి నిర్ణయమైనా ఎలాంటి స్థానమైనా సరే నీ ముందు వెనకాల నేనున్నాను, ఇదంతా మనదే కదా, మరి మనదానికోసం మనం ఆ మాత్రం చేయలేమా అని దీపని ఒప్పించి లోపలికి తీసుకుని వస్తాడు కార్తీక్. అప్పుడు పారిజాతం, సుమిత్ర దీపని సీఈఓ చేయకుండా ఆపు అంటూ ఫోర్స్ చేస్తూ ఉంటుంది. కానీ సుమిత్ర అస్సలు ఒప్పుకోదు. అప్పుడు జ్యోత్స్న, సీఈఓ అవ్వాలి అంటే దానికి అర్హత ఉండాలి, అందుకు కావలసిన యోగ్యత ఉండాలి. ఆ రెండు లేని మనిషిని సీఈఓగా ఎలా ప్రపోజ్ చేస్తావు అని కార్తీక్ అడిగితే అప్పుడు కార్తీక్, అర్హత యోగ్యత ఇవి నా భార్యలో లేవు అని మీరు ఎలా చెప్పగలరు మేడం అని అడుగుతాడు. ఇక జ్యోత్స్న, అందరూ విన్నారు కదా, ఈ వంటలకు మీకు సీఈఓనంట, ఒక్క చిన్న మిస్టేక్ జరిగినందుకే నా వల్ల కంపెనీ సర్వనాశనం అయిపోయిందని దండయాత్ర చేశారు కదా. మరి ఇప్పుడు ఐదో తరగతి చదువుకున్న ఈ పల్లెటూరు మొద్దు రెస్టారెంట్ సీఈఓ అయితే మనం రెస్టారెంట్ని వేలంపాటలో అమ్ముకోవాల్సి వస్తుంది అని దీపని అవమానిస్తూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు కార్తీక్కి చాలా కోపం వస్తుంది. మేడం జ్యోత్స్న, మీరు కొంచెం మాటలు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మరీ మంచిది, ఎందుకంటే నా భార్య గురించి మాట్లాడుతున్నావు అన్న సంగతి మర్చిపోతున్నావు. పల్లెటూరు మొద్దు అనే పదాలు వాడకపోతే నీకే మంచిది అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇక జ్యోత్స్న, ఓకే ఆ పదాన్ని వెనక్కి తీసుకుంటాను, కానీ సీఈఓ పోస్ట్ అంటే ఏంటో దానికి ఉన్న బాధ్యతలుంటో మాజీ సీఈఓగా మీకు తెలుసు కదా. మరి వంటగదిలో గరిటె తిప్పడం తప్ప దీపకి ఏం తెలుసు? ధైర్యంగా బోర్డు మీటింగ్లో మాట్లాడగలదా? కనీసం ల్యాప్టాప్ ఆపరేట్ చేయగలదా? కనీసం ఇంగ్లీష్లో చదవడం కూడా రాని ఈ మనిషిని సీఈఓగా ఎలా ప్రపోజ్ చేస్తావు? సరే మీరు ప్రపోజ్ చేసినా కూడా బోర్డు మెంబర్స్ ఎలా ఒప్పుకుంటారు? ఏ నమ్మకంతో మీకు సపోర్ట్ చేస్తారు అని నిలదీస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఆ మాటలకి కార్తీక్ చాలా ఫీల్ అయిపోతాడు. Dear board members, C E O Jyotsna గారు చెప్పింది కరెక్టే. ఒక మాజీ సీఈఓ అయ్యుండి కూడా అన్నీ తెలిసిన భార్య దీపని ఈ పోస్టుకి సజెస్ట్ చేశాను అంటే తన మీద నాకెంత నమ్మకం ఉందో ఈపాటికి మీకు తెలిసే ఉండాలి. అర్హత, యోగ్యత, నమ్మకం అన్నీ కూడా తనలో పుష్కలంగా ఉన్నాయి. అసలు దీప ఎవరో మీకు తెలిస్తే ఈ మనిషికి ఉన్న అర్హత ఏంటో మీకు తెలుస్తుంది అని చెప్తాడు కార్తీక్. ఇదంతా చూస్తూ దీప, బావా నేను వెళ్ళిపోతాను, నన్ను వదిలేయండి అని చెప్పి వెళ్ళిపోతుంటే అప్పుడు కార్తీక్ దీప చెయ్యి పట్టుకుని ఆపుతాడు. చూడు దీప, నా భార్య కోసం నేను నిలబడతాను, మరి నీ భర్త కోసం నువ్వు నిలబడతావా లేదా అని అడిగితే ఇక భర్త మాటని కాదనలేక దీప ఒప్పుకుంటుంది. అప్పుడు కార్తీక్, చూడండి, ఓ మారుమూల ప్రాంతంలో ఓ చిన్న పల్లెటూరు ముత్యాలమ్మ గూడెం, అదే దీప స్వంత ఊరు. అక్కడే ఐదో తరగతి వరకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంది. ఇక ఒంటరిగా కష్టపడుతున్న తన తండ్రికి సాయంగా ఉండాలి అని తనకెంతో ఇష్టమైన చదువుని కూడా వదిలేసుకుంది. అతి చిన్న వయసులోనే తన తండ్రి నడుపుతున్న హోటల్లో పనిచేసింది. ఆటలాడుకునే వయసులోనే వంటలు చేయడం మొదలుపెట్టింది. చట్నీలు చేయడం ఎలాగూ నేర్చుకుంది. అసలు తను చేసిన టిఫిన్లు కూడా కొన్ని మిగిల్చి హాస్పిటల్లో పేదవాళ్ళకి ఫ్రీగా ఇచ్చింది. అసలు ముత్యాలమ్మ గుడిలో అన్నపూర్ణగా పిలుచుకునే దీపకి వంటల గురించి బాగా తెలుసు. బిజినెస్ ఎలా డెవలప్ చేయాలో కూడా బాగా తెలుసు. రెవెన్యూ ఎలా పెంచాలో కూడా బాగా తెలుసు. పది మందితో ఎలా ఉండాలో తెలుసు. ఇదంతా కేవలం దీపకి ఒకవైపు మాత్రమే. మరోవైపు చూస్తే దివాలా తీసిన సత్యరాజ్ రెస్టారెంట్ బాధ్యతల్ని నేనే తీసుకున్నాను. అది సాధించిన విజయమేంటో మీ అందరికీ తెలిసిందే కదా. అది కేవలం నా ఒక్కడి వల్లే సాధ్యం కాలేదు. అందుకు దీప కూడా కారణమే. ఎందుకంటే కస్టమర్స్కి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు దీప కొత్త కొత్త వంటకాలని ప్రయత్నించేది. ఇక ఉప్మా బిర్యానీ అనే కొత్త వంటకం కూడా దీప వల్లే నాకు పరిచయం అయింది. అవార్డు కూడా ఇద్దరం కలిసే తీసుకున్నాం. కానీ ఆ అవార్డు రావడానికి కారణం కూడా నా భార్య దీపే. ఎప్పటికప్పుడు టీంతో మాట్లాడేది, రెస్టారెంట్ని ఎలా క్లీన్గా ఉంచాలి, అసలు వచ్చిన కస్టమర్ల దగ్గర ఎలా ఆర్డర్స్ తీసుకోవాలి, ఎలా సర్వ్ చేయాలి అని చెప్పుకుంటూ పోతే దీపకి చాలానే ఉన్నాయి. మరి దీప సీఈఓ అవ్వడానికి ఇవి సరిపోవా అని అడుగుతాడు కార్తీక్. అప్పుడు జ్యోత్స్న సరిపో బావా, ఎందుకంటే దీపని సీఈఓగా చేస్తే నేను అస్సలు ఒప్పుకోను అంటుంది. అప్పుడు దశరథ ఎందుకు ఒప్పుకోవు, అర్హత కావాలి అని అడిగావు కదా, మరి దీపకున్న అర్హత ఏంటో కార్తీక్ చెప్పాడు కదా, ఇంకా నీకేంటి అభ్యంతరం అని అడుగుతాడు. అప్పుడు జ్యోత్స్న నాకున్న చదువు నాకున్న యోగ్యతే నా అర్హత అని చెప్తుంది. అప్పుడు కార్తీక్ మరి అలా అయితే మీరెందుకు ఈ రెస్టారెంట్ని ఈ గతి పట్టించారు? అన్ని అర్హతలు అన్ని హోదాలు ఉంటే మీరు ఈ రెస్టారెంట్ని ఇంకెన్ని లాభాల్లో ముందుకు నడిపించాలి, అలా ఎందుకు చేయలేదు? ఐదో తరగతి చదువుకున్న నా భార్య దీప సత్యరాజ్ రెస్టారెంట్ని నెంబర్ వన్ పొజిషన్కి తీసుకొచ్చినప్పుడు మరి గ్రాడ్యుయేషన్ చేసిన మీరు ఈ రెస్టారెంట్ని ఏ స్థాయికి తీసుకెళ్ళాలి, కానీ అలా ఎందుకు చేయలేదు అంటూ నిలదీస్తూ ఉంటాడు కార్తీక్. అప్పుడు పారిజాతం ఏంటి నా మనవరాలని అందరిలో అవమానిస్తూ ఉన్నారు అని అడుగుతుంది. అప్పుడు దశరథ ఇది అవమానం కాదు పిన్ని, వాస్తవం అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న మీరు ఎన్నైనా చెప్పండి, ఇది మాత్రం నేను ఒప్పుకోను, ఇది అన్యాయం అంటుంది. అప్పుడు శివనారాయణ ఎందుకు ఒప్పుకోవు, అసలు దీంట్లో అన్యాయం ఏముంది? కార్తీక్ దీపకున్న అర్హతని చెప్పాడు. అయినా దీప గురించి ఇక్కడున్న వీళ్ళందరికీ తెలుసు, నీ గురించి తెలుసు, దీప గురించి తెలుసు, కాబట్టి ఓటింగ్ పెడతాం, అందరూ ఎవరికి ఓటిస్తే వాళ్ళే సీఈఓ అని చెప్పేస్తాడు శివనారాయణ. అప్పుడు జ్యోత్స్న మరి ఓటింగ్ న్యాయంగా జరుగుతుందని నమ్మకమేంటి అని అడుగుతుంది. ఇక శివనారాయణ నీ ముందే నీ కళ్ళ ముందే చీటీల మీద రాసి ఇక్కడే పెడతాను, ఎవరి పేరు మీద ఎక్కువ చీటీలు వస్తాయో వాళ్ళే సీఈఓ అని చెప్పేస్తాడు శివనారాయణ. ఇక జ్యోత్స్న సరేనని చెప్తుంది. చూడండి, నాలాంటి అనుభవం ఉన్న సీఈఓ కావాలో లేక మీకు ఉప్మా బిర్యానీలు చేసుకున్న ఈ వంటలక్క కావాలో అదే దీప కావాలో మీరే తెలుసుకోండి అని బోర్డు మెంబర్స్కి చెప్తుంది జ్యోత్స్న. అప్పుడు కార్తీక్ మీరు ఎవరికి సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే వాళ్ళకి ఎవరిని ఎన్నుకోవాలో బాగా తెలుసు అని గట్టిగానే చెప్తాడు. ఇక శివనారాయణ ఓటింగ్కి అన్ని రెడీ చేయమని చెప్తాడు. ఇందులో మాత్రం దీపకి, కార్తీక్కి, జ్యోత్స్నకి, సుమిత్రకి, ఇటు పారిజాతంకి ఓటు వేసే హక్కు లేదు అని చెప్తాడు. కానీ నా నిర్ణయం మాత్రం నేను చివర్లో చెప్తాను, ముందు మీరు చీటీలు రాయండి అని చెప్తాడు శివనారాయణ. ఇక అందరూ చీటీలు రాస్తూ ఉంటే పారిజాతం టెన్షన్ మామూలుగా ఉండదు. సుమిత్ర దశరథని నీ కూతురికి ఓటు వేయమని చెప్పు అని అడుగుతుంది. అప్పుడు సుమిత్ర అత్తయ్య వాళ్ళు వ్యాపారం చేసేవాళ్ళు, ఎవరికి ఓటు వేయాలో వాళ్ళకి తెలియదా, అయినా మనం ఇంట్లో ఉండేవాళ్ళం, మనకి ఇవన్నీ అవసరమా అంటుంది. ఇక దీప గెలిస్తే తనని చంపాలి అనుకుంటుంది పారిజాతం. తర్వాత ఓటింగ్ అయితే ముగిసిపోతుంది. అప్పుడు జ్యోత్స్న తాత ఇప్పుడు నీ ఓటు వెయ్యు అని అడుగుతుంది.
అప్పుడు శివనారాయణ నా నిర్ణయం ఏంటో తర్వాత చెప్తాను, కానీ ముందు ఈ ఓట్లు ఎన్ని వచ్చాయో చూద్దాం అని చెప్పేసి చీటీలు చూస్తూ ఉంటాడు. ముందు ఓటు, రెండో ఓటు, మూడో ఓటు ఏది చూసినా కూడా దీప పేరే వస్తుంది. ఇక జ్యోత్స్నకి పారిజాతంకి టెన్షన్ మామూలుగా ఉండదు. ఇక చివరి ఓట్లు కూడా అన్నీ దీపకే వస్తాయి. అప్పుడు పారిజాతం సరే ఇప్పుడు మీ నిర్ణయం ఏంటో చెప్పండి అని అడుగుతుంది. ఇక శివనారాయణ ఆరు ఓట్లు దీపకే వచ్చాయి కదా, ఇక నా ఓటుతో పనేముంది, అయినా ఈ ఓటింగ్లో దీపే గెలిచింది కాబట్టి ఇక జ్యోత్స్న గ్రూప్స్ ఆఫ్ రెస్టారెంట్ సీఈఓగా కార్తిక్ భార్య దీప అని అందరి ముందు అనౌన్స్ చేశాడు శివనారాయణ. ఇక బోర్డు మెంబర్స్ అందరూ కూడా క్లాప్స్ కొట్టి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేశారు. తర్వాత బోర్డు మెంబర్స్ దశరథ, శివనారాయణ అందరూ కూడా దీపకి కంగ్రాట్స్ అయితే చెప్తారు. ఇక దీప ఆనందాన్ని చూసి జ్యోత్స్న తట్టుకోలేకపోతుంది. ఇంకొద్దిసేపట్లో తన ఆనందాన్ని మాయం చేయాలి అనుకుంటుంది. ఎందుకంటే దీప సీఈఓ అయితే పారిజాతం తనని చంపేస్తాను అని చెప్పింది కాబట్టి. ఇక దీప బావా నేను ఇది నమ్మలేకపోతున్నాను అంటే అప్పుడు కార్తీక్ జీవితం మనకు కొన్ని ఇచ్చినప్పుడు వాటికి ఎదురెళ్ళి వాటిని ఆహ్వానించాలి కానీ సందేహంతో ఆగిపోకూడదు మరదలా. ఎందుకంటే ఈ సంస్థని నడిపించే అర్హత నీకుందని అందరూ నిన్ను నమ్ముతున్నారు కాబట్టి నువ్వు కూడా నమ్మాలి. ధైర్యంగా అందరితో మాట్లాడు, నీ వెనుక నేనున్నాను అని భరోసా ఇస్తాడు కార్తీక్. అప్పుడు దీప అందరికీ నమస్కారం చేస్తుంది. మీరందరూ నన్ను నమ్మి నాకు ఓటు వేసినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు. కానీ మా బావ లేకపోతే నేను లేను. ఈరోజు మా బావని చూస్తే మీరంతా నాకు ఓటు వేశారని నాకు తెలుసు. మీ నమ్మకాన్ని నేను గౌరవిస్తాను. అందుకే ఈ రోజు నుంచి ఈ జ్యోత్స్న గ్రూప్స్ ఆఫ్ రెస్టారెంట్స్కి సీఈఓగా బాధ్యతలు చేపట్టి ఈ సంస్థని ముందుకు నడిపిస్తాను అని చెప్తుండగానే పారిజాతం లేచి నిలబడుతుంది. అంతవరకు నిన్ను బ్రతకనిస్తే కదా అని తన మనసులో అనుకుంటుంది. కానీ దీప అని నేను చెప్పలేకపోతున్నాను అని ట్విస్ట్ అయితే ఇస్తుంది. ఇక అందరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పుడు కార్తీక్ ఏంటి దీప ఇది అంటే అప్పుడు దీప బావా నన్ను మాట్లాడనివ్వు, అయినా నాకున్న అర్హత ఏంటో మీరు చెప్పారు, కానీ నేను ఆ స్థానంలో కూర్చోవడానికి నాకెంత అర్హత ఉందో నేను కూడా చూసుకోవాలి కదా అంటుంది. అప్పుడు కార్తీక్ అందరూ నిన్ను గెలిపించారు కదా అని చెప్తాడు. అప్పుడు దీప అందుకే కదా అందరినీ క్షమించమని అడుగుతున్నాను అని చెప్తుంది. అప్పుడు శివనారాయణ చూడమ్మా నీ భర్తే నిన్ను సీఈఓగా ప్రపోజ్ చేశాడు, ఇక న్యాయంగానే నేను సీఈఓగా ఎన్నుకున్నాము, మరి నువ్వు వద్దంటున్నావు అంటే అందరి నిర్ణయాన్ని తప్పు పట్టినట్టే కదా, ఇక ఎవ్వరికి విలువ లేనట్టే కదా అని ఫీల్ అవుతాడు. ఇక కార్తీక్ లేదు సార్ దీప ఏదో టెన్షన్లో అలా అనేసిందేమో అంటాడు. అప్పుడు దీప లేదు బావా ఆ స్థానం నాకొద్దు, ఎందుకంటే ఇక్కడ సీఈఓగా నువ్వే ఉండాలి, కానీ కొందరు నిన్ను అవమానించి ఇక్కడి నుంచి పంపించేశారు. మరోసారి మీకు ఆ స్థానం తీసుకునే అవకాశం వచ్చింది, కానీ అప్పుడు కూడా నీకు అడ్డుపడ్డారు బావా. రెండుసార్లు నిన్ను అవమానించిన ఈ స్థానంలో నేను ఉండలేను బావా. పైగా ఏ భార్య అయినా సరే భర్త తన పక్కనే ఉండాలి అనుకుంటుంది, కానీ తన వెనుక ఉండాలని అస్సలు అనుకోద్దు. అయినా నేను సీఈఓ స్థానంలో ఉంటే నీ స్థానం ఏంటి బావా అని అడుగుతుంది దీప. ఇక జ్యోత్స్న ఇంకేముంటుంది, డ్రైవర్ పోస్టే కదా అని మళ్ళీ అవమానిస్తూ ఉంటుంది. అప్పుడు దీప విన్నావు కదా బావా, నిన్ను అవమానించిన స్థానం కానీ నిన్ను మించిన అధికారం కానీ నాకొద్దు బావా, నాకు నువ్వుంటే చాలు అని చెప్తుంది. ఇక ఆ మాటకి శివనారాయణ క్లాప్స్ కొడతాడు.
శభాషమ్మ, ఎలాంటి అర్హత లేకపోయినా కూడా అధికారం మీద ఆశపడిన వాళ్ళు ఒకరు, అర్హత ఉన్నా కూడా చేతికొచ్చిన అధికారం మీద ఎలాంటి ఆశ లేని వారు మరొకరు అని చెప్తాడు. ఇక కార్తీక్ నువ్వే నీ భార్యకి చెప్పు అని చెప్తాడు శివనారాయణ. అప్పుడు పారిజాతం ఏవండి, సమస్యని తట్టుకోవాలి అంటే ముందు ధైర్యం ఉండాలి. భవిష్యత్తులో ఏదైనా ప్రాబ్లం వస్తే తన మీద ఎక్కడ నింద పడుతుందో అని ముందుగానే జాగ్రత్త పడుతుంది. లేదు అంటే ఇదే మాట ముందే చెప్పాలి కదా అని చెప్తుంది పారిజాతం. అప్పుడు దీప ఇదే మాట ముందు చెప్తే నేను నా భర్తని అవమానించినట్టే అవుతుంది అంటుంది. అప్పుడు పారిజాతం ఇప్పుడు నువ్వు చేస్తుంది ఏంటి, అందరినీ అవమానించడమే కదా అంటుంది. ఇక కార్తీక్ కోపం చేశాడు. అప్పుడు పారిజాతం నాకు అర్థమవుతుందిరా, ఇదంతా నువ్వు ఆడుతున్న నాటకమే కదా, ఎందుకంటే నువ్వు సీఈఓ అవ్వడం జ్యోత్స్నకి అస్సలు ఇష్టం లేదు. అందుకే తెలివిగా నీ భార్యని అడ్డం పెట్టుకొని జ్యోత్స్నని ఓడించావు, గెలిచిన నీ భార్య స్థానంలో నువ్వే కూర్చుంటావు అంటూ కోపం చేస్తూ ఉంటుంది పారిజాతం. అప్పుడు దశరథ పిన్ని ఓసారి నేను చెప్పేది వింటావా అని కోపం చేశాడు. ఇక శివనారాయణ పారిజాతం నువ్వు ఇక్కడే కూర్చుంటావా లేక బయటికి వెళ్ళిపోతావా అని కోపం చేస్తుంటే అప్పుడు పారిజాతం సరేనండి, దీప సీఈఓ స్థానంలో కూర్చోను అని చెప్తుంది కదా, కాబట్టి ఆ స్థానంలో జ్యోత్స్నని కూర్చోబెట్టు అని చెప్తుంది. అప్పుడు శివనారాయణ ఏం మాట్లాడుతున్నావు, ఒక్క ఓటు కూడా పడని మనిషికి అధికారం ఎలా ఇవ్వమంటున్నావు అంటూ కోపం చేస్తాడు శివనారాయణ. ఇక పారిజాతం సైలెంట్ అయిపోతుంది. ఇక దీప సీఈఓగా ఉండను అని తెగేసి చెప్పేసింది. ఇటు కార్తీక్ కాకుండా దీప కాకుండా అటు జ్యోత్స్న కాకుండా మరి నాలుగో వ్యక్తి ఎంట్రీ ఇచ్చాడు. ఆ నాలుగో వ్యక్తి ఎవరు అనేది సస్పెన్స్లో ఉంది. ఇక కొత్త సీఈఓ ఎవరిని అనౌన్స్ చేస్తారు అనేది రేపటి వీడియో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.